కర్నూలు జిల్లాలోని దేవరగట్టు మాళమల్లేశ్వర స్వామి బన్నీ యాత్ర మరోసారి రక్తమోడింది. పోలీసులు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ముందస్తు చర్యలు చేపట్టినా ఈ ఏడాది కూడా హింస చెలరేగింది. రెండు వర్గాలు కర్రలతో తలపడ్డంతో ఇద్దరు భక్తులు మృతి చెందారు. డెబ్బై ఎనిమిది మందికి పైగా గాయాలయ్యాయి. వారిలో ఎనిమిది మంది పరిస్థితి విషమంగా ఉంది. కర్రల సమరంలో గాయపడ్డ వారిని ఆలూరు, ఆదోని ప్రభుత్వ హాస్పిటల్స్కి తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారు. దేవరగట్టులో నిన్న అర్ధరాత్రి స్వామి అమ్మవారి కళ్యాణోత్సవం తర్వాత ఊరేగింపు జరిగింది. అనంతరం దేవతామూర్తులను దక్కించుకునేందుకు నెరణికి, నెరణిక తాండా, కొత్తపేట గ్రామాల ప్రజలు ఒకవైపు అరికెర, అరికెర తాండా, సుళువాయి, ఎల్లార్తి, కురుకుంద, బిళేహల్, విరూపాపురం గ్రామాల ప్రజలు మరోవైపు కర్రలతో తలపడ్డారు. అయితే దీంతో హింస చెలరేగింది. చాలామంది గ్రామస్తులు గాయాల పాలైనా కూడా పసుపు పూసుకుని ఎలాంటి చికిత్స తీసుకోకుండానే స్వగ్రామానికి వెళ్ళిపోయారు. దేవరగట్టులో సుమారు ఎనిమిది వందల అడుగుల ఎత్తైన కొండపై వెలసిన మాళమల్లేశ్వర స్వామి దసరా బన్నీ ఉత్సవానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా ఏటా విజయదశమి రోజు జైత్రయాత్రగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఈ క్రమంలో జరిగే కర్రల సమరంలో పలువురు భక్తులు మృతి చెందడం, పెద్ద సంఖ్యలో గాయపడడం పరిపాటిగా మారింది. ఈ సమరాన్ని చూసేందుకు చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో జనం తరలి వస్తారు. అలాగే ఈ ఏడు కూడా చాలా మంది భక్తులు ఈ సమరాన్ని చూడ్డానికి తరలి వచ్చారు. కర్నూలు జిల్లాలోని దేవరగట్టు మాళమల్లేశ్వర స్వామి బన్నీ యాత్ర మరోసారి రక్తమోడింది. పోలీసులు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ముందస్తు చర్యలు చేపట్టినా ఈ ఏడాది కూడా హింస చెలరేగింది. రెండు వర్గాలు కూడా రెండు వర్గాలు కూడా కర్రలతో తలపడ్డారు. అయితే ఇక్కడ ముందస్తు చర్యలు చేపట్టిన ఈ ఏడాది హింస చెలరేగింది. రెండు వర్గాలు కర్రలతో తలపడడంతో ఇద్దరు భక్తులైతే మృతి చెందారు. డెబ్బై ఎనిమిది మందికి పైగా గాయాలయ్యాయి. వారిలో ఎనిమిది మంది పరిస్థితి విషమంగా ఉంది. కర్రల సమరంలో గాయపడ్డ వారిని ఆలూరు, ఆదోని ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారు. దేవరగట్టులో నిన్న అర్ధరాత్రి స్వామి అమ్మవారి కళ్యాణోత్సవం తర్వాత ఊరేగింపు జరిగింది. అనంతరం దేవతామూర్తులను దక్కించుకునేందుకు నెరణికి, నెరణికి తాండా, కొత్తపేట గ్రామాల ప్రజలు ఒకవైపు, అరికెర, అరికెర తాండా, సుళువాయి, ఎల్లార్తి, కురుకుంద, బిళేహళ్, విరూపాపురం గ్రామాల ప్రజలు మరోవైపు కర్రలతో తలపడ్డారు. దీంతో అక్కడ హింస చెలరేగింది. చాలా మంది గ్రామస్తులు గాయాల పాలైనా కూడా పసుపు పూసుకుని మరి ఎలాంటి చికిత్స తీసుకోకుండానే స్వగ్రామానికి వెళ్ళిపోయారు అట్నుంచటు. దేవరగట్టులో సుమారు ఎనిమిది వందల అడుగులు ఎత్తైన కొండపై వెలసిన మాళ మల్లేశ్వర స్వామి దసరా బన్నీ ఉత్సవానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా ప్రతి ఏటా విజయదశమి రోజు జైత్ర యాత్రగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది కొన్నేళ్ల నుంచి. అయితే ఈ క్రమంలో జరిగే కర్రల సమరంలో పలువురు భక్తులు మృతి చెందడం, పెద్ద సంఖ్యలో గాయపడడం పరిపాటిగా మారింది. ఈ సమరాన్ని చూసేందుకు చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో జనం తరలి వచ్చారు.